AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఎప్పుడైతే ఈ సమాజం అనుకున్నట్టు నువ్వు ఉన్నావో, ఎప్పుడైతే ఎదుటి వాళ్ళకి నచ్చినట్టు నువ్వు ఉంటావో, అప్పటి వరకు ఎటువంటి సమస్య ఉండదు. ఎప్పుడైతే నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలని అనుకుంటున్నావో అక్కడి నుంచి నీకు సమస్యలు ప్రారంభమవుతాయి. నిజమా ఫ్రెండ్స్? నిజమనే వాళ్ళు లేదు మీ అభిప్రాయం ఏంటి అనేది కమెంట్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.